షణ్ముఖ్ జస్వంత్ ఈ పేరుకి పరిచయం అవసరం లేదు. చాలా మంది నార్మల్ పీపుల్ తనకున్న టాలెంట్ తో సోషల్ మీడియాను ఎంచుకుని అందులో ఏవో ఒక పోస్టులు చేస్తూ చాలా పాపులారిటీని సొంతం చేసుకున్నారు. ఇక ఈ కోవలోకి షణ్ముఖ్ short films, cover songs అలానే వెబ్ సిరీస్ లో నటించి ఎంత పాపులారిటీని సొంతం చేసుకున్నాడో మీకు చెప్పనవసరం లేదు. అయితే షణ్ముఖ్ బిగ్ బాస్ సీజన్ ఫైవ్ లో కూడా వెళ్ళాడు. ఇక బిగ్ బాస్ సీజన్ ఫైవ్ లోకి వెళ్ళిన తర్వాత అందులో సిరి హనుమంత్తో చాలా క్లోజ్ గా ఉండడంతో తనకున్న అంతా కూడా నెగిటివిటీగా మారిపోయింది. ఇక బయటకు వచ్చిన తర్వాత చాలా ఇష్యూస్ లోనే చిక్కుకున్నాడు షణ్ముఖ్. ఇక ఇప్పుడైతే షణ్ముఖ్ జస్వంత్ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ లో ఒక గుడ్ న్యూస్ అయితే షేర్ చేశాడు. ఒక అమ్మాయితో ఫోటోని తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకుంటూ వి ఇది దేవుడు కల్పిన ప్లాన్ అంటూ ఒక కొన్ని ఫొటోస్ ని అయితే షేర్ చేసుకోవడం జరిగింది. ఈ ఫొటోస్ ని చూసి తమ అభిమానులందరూ కూడా ఏంటి చాలా హ్యాపీగా ఉన్నది మాకు ఈ పోస్ట్ చూసి అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మరి షణ్ముఖ్ జస్వంత్ షేర్ చేసిన ఫోటోలో అమ్మాయి ఎవరు అంటూ కూడా ఆరా తీస్తున్నారు. అయితే షణ్ముఖ్ షేర్ చేసిన ఫొటోస్ లో అమ్మాయి ఫేస్ అయితే పూర్తిగా రివీల్ చేయలేదు. కానీ ఆ అమ్మాయి ఎవరు అంటూ ఆరా తీస్తున్నారు. కొంత కొంతమంది అయితే తను ఎవరో కాదు బృందారెడ్డి అంటూ కామెంట్స్ లో తెలుపుతున్నారు. మరి తను ఎవరు అనేది షన్ను అయితే ఫేస్ రివీల్ చేసే వరకు మనకు కూడా తెలియదు. ఓ హోప్ తనకు ఇయర్ అంతా మంచిగా జరగాలని కోరుకుందాం. మరిన్ని న్యూ ప్రాజెక్ట్స్ తో అందరినీ అలరించాలని విష్ చేద్దాం. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం వీడియో లైక్ చేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.